పక్షాన్ని పనిచేయకపోతే ప్రజల పక్షాన్ని పనిచేయకపోతే ఇటువంటి చర్యలు రావాలని కోరుతున్నాం మేడం.
సత్యనారాయణ గారు. మధుబాబు గారు మరొకసారి గుడ్ మార్నింగ్ సార్.
అది నేను చెప్పింది.
ఆ శుభోదయం అండి.
మధుబాబు గారు, ఏంటి నూట యాభై రోజుల పరిపాలనపై నిన్న చాలా లెంతీగానే ఒక్కొక్క అంశానికి ఒక్కొక్క అంశానికి ఏమేం చేసుకొచ్చారు, ఏమేమి అమలు చేశారు, ప్రజలను ఏ విధంగా అభివృద్ధి పదంలో రాష్ట్రాన్ని కానీ ముందు పెట్టడానికి ప్రయత్నించారు, గత ప్రభుత్వంలో ఏం జరిగిందని చెప్పి క్లియర్ కట్గా చెప్పి ఉన్నారు. బడ్జెట్ గురించి తర్వాత మాట్లాడదాం, ఎందుకంటే గత నుంచి మాట్లాడుతూనే ఉన్నాము, స్టిల్ now ఇంకా మండలిలో కావచ్చు, అసెంబ్లీలో కావచ్చు, బయట జగన్మోహన్ రెడ్డి కావచ్చు చెప్తూనే ఉన్నారు. వారు చెప్పినటువంటి నూట యాభై రోజుల పరిపాలనకు సంబంధించి ఏదైనా డౌట్స్ కానీ, లేదు తప్పు చెప్పారనేది కానీ ఏదైనా ఉందా?
ఆ, శుభోదయం అండి ఆశ గారు, అలాగే ప్యానెల్లో ఉన్న పెద్దలకు అందరికి కూడా శుభోదయం. మేడం, మీరు ఏ పార్టీ అవని ముక్కుసూటిగా చెప్పిందే వినకుండా చక్కగా మధ్య మధ్యలో ఇంటర్ప్రిటేషన్ అవుతూ మంచి క్వశ్చన్స్ వేయడం జరుగుతుంది. దానికి మీకు అభినందనలు అండి, inews కి మీకు కూడా. ఏదైతే వినిపిస్తుందా?
వినిపిస్తుంది, చెప్పండి. Thank you, చెప్పండి.
ఏ ఏదైతే నూట యాభై రోజులు అంటే ఫైవ్ మంత్స్ పరిపాలన ఉందో, ఒక్క పెన్షన్ తప్ప, పెన్షన్ పెంచి గత రెండు నెలల పెన్షన్తో కలిపి ఇచ్చేది తప్ప ఇంకేది కూడా వీళ్ళు ఇంకా ముందడుగు వేయలేదు. ఎందుకంటే ఏ ముఖ్యమంత్రి అయినా ప్ర- ప్రజల ముందు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీల్ని ఒక ఫస్ట్ సంతకాలతోనో లేకపోతే ఇగో మేము ఈ రోజు నుంచి అమలు పరుస్తున్నామని చెప్పేసి చేస్తారు. కానీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఫైవ్ మంత్స్ డిలే చేసి ఈరోజు అసెంబ్లీలో బడ్జెట్ పెట్టి ఆ బడ్జెట్కి ఈ సంవత్సరంకి సంబంధించిన కేటాయింపులు ఏవైతే ఉన్నాయో ఆ కేటాయింపుల్ని సరిగ్గా చేయలేదని మేము డిమాండ్ చేస్తున్నాం ఒకటి. రెండవది, ఏదైతే అమ్మకు వందనం కానీ, లేకపోతే రైతులకు ఇవ్వాల్సిన కానీ, మహిళలకు ఇవ్వాల్సిన సబ్సిడీ కానీ, ఉచిత బస్సు ప్రయాణం అన్నారు, అది చాలా మంచిదే, మంచి మంచి నిర్ణయం. ఎందుకంటే రాష్ట్రంలో ఎంతో మంది మహిళలు ఓ బస్ ఛార్జీ కూడా కట్టుకొని ఎన్నో ఎంతో దూర ప్రాంతాలకు లేకపోతే అక్కడ జాబ్ చేసుకున్నప్పుడు వెళ్తా ఉంటారు. కానీ అది మహిళలకి చాలా ఉపయోగకరమైంది. అది కూడా ఇంతవరకు అమలుపరచట్లేదు. అందువలన ఏంటంటే ఆటోమేటిక్గా ప్రతిపక్షం అన్న తర్వాత డిమాండ్ చేస్తూ ఉంటది. ఏవైతే హామీలు ఇచ్చారో అట్లీస్ట్ ఆ హామీలని మీరు డిమాండ్ డిమాండ్ చేసి ప్రజలకి అవసరమైనవి మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చుకోండి అని ఏ ప్రతిపక్షమైనా చెప్తుంది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కానీ, మా నాయకులు కానీ, ఎవరైనా మాజీ మంత్రులు కానీ అదే పందాలో వీరికి విమర్శించడం జరుగుతుంది. ఆ విమర్శని వీళ్ళు నిర్మాణాత్మకమైన విమర్శగా తీసుకోవాలి. కానీ గత ప్రభుత్వం ఇలా చేసింది, గత ప్రభుత్వం ఇలా చేసినా కూడా మేము ఇలా కవర్ చేసాము, లేదంటే చంద్రబాబు నాయుడు గారు అప్పులు మా మన సత్య గారు అంటున్నారు, సత్యనారాయణ గారు అప్పులు అనేసి అని అంటున్నారు. అప్పులు గత ప్రభుత్వం చేసింది, అంతకుముందు చంద్రబాబు నాయుడు చేశారు, ఈ అప్పులన్నీ కంటిన్యూ అవుతున్నాయి.
అవును.
కానీ ఆయన ఏం చెప్పారు? సంపద సృష్టిస్తాను, నాకు నలభై ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది, సంపద సృష్టించి చేస్తానని అన్నారు. చేయనియండి, సంపద సృష్టించి చేయనియండి, ఆంధ్రప్రదేశ్ బాగుపడమే కావాలి. ఎవరైనా కూడా, ఏ ముఖ్యమంత్రి అయినా కూడా ఆంధ్రప్రదేశ్ను బాగు చేయడమే కావాలి. బాగు చేయకపోతే ఆటోమేటిక్ గా ప్రతిపక్షం కానీ విమర్శిస్తుంటది. ప్రజలు వాళ్ళని ఎక్కడ ఏ విధంగా చేయాలి ఓటు అనే దాంతో జవాబు చెప్తారు. ఖచ్చితంగా మేమైతే ప్రజల వైపు ఉన్నాం.
నిన్న అసెంబ్లీలో కొన్ని పాయింట్స్ చెప్పారు మధుబాబు గారు. మెగా డిఎస్సి, అదేవిధంగా చెత్త పన్ను రద్దు చేశాము, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గతంలో అంటే అధికారం అంటే ఎలక్షన్స్ ముందు జరిగినటువంటి ఒకే పెద్ద మైనస్ ఏదైనా ఉందంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, దాన్ని రద్దు చేయడం కావచ్చు, పెన్షన్స్ కావచ్చు, మూడు గ్యాస్ సిలిండర్లు కావచ్చు, ఇవన్నీ కూడా చేసుకుంటూ వచ్చాం. పోలవరానికి కేంద్రం నుంచి కేంద్ర సహకారం కూడా క్లియర్ కట్గా చెప్పారు. అనేక కేంద్రం నుంచి వచ్చేటువంటి నిధులను కూడా పక్కదారి మళ్లించేశారు గత ప్రభుత్వంలో. ఇప్పుడు మళ్ళీ అన్ని సెటరేట్ చేసుకుని రావాల్సినటువంటి సిచ్యువేషన్ అని చెప్పారు. గ్యాస్ సిలిండర్ సంబంధించి కూడా ఈ ప్రజల మీద భారం పడకుండా ముందే మేము అంటే గవర్నమెంట్ ఇచ్చే విధంగా చేద్దాము, ప్రజల నుంచి రూపాయి చెల్లించకుండా అంటే దానికి సహకరించట్లేదు, దాని గురించి కూడా ప్రాసెస్ చేస్తున్నామన్నారు. రోడ్లకు సంబంధించి కూడా ఆనాడు ఐదు సంవత్సరాలు ఏ విధంగా ఉందో మనం చూసాము. మీరు హైదరాబాద్లో ఉన్నారు, మీకేం తెలుస్తుందని మీరు అనుకోవచ్చు, కానీ వచ్చినప్పుడు చూసినటువంటి సిచ్యువేషన్స్ ఉన్నటువంటి పరిస్థితులు డైరెక్ట్గానే చూస్తున్నాము. ఆ రోడ్లకు సంబంధించి కూడా నేషనల్ హైవేస్ ఏ ఉన్నాయి, స్టేట్ హైవేస్ ఏ విధంగా ఉన్నాయి, గుంతలను ముందు పూడ్చే బాధ్యత తీసుకుంటున్నాము. ఇంకొక మాట కూడా అన్నారు pawan kalyan, ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా అడుగులు వేస్తుంది, అడుగులు పడుతున్నాయి, ఒకవేళ సీఎంగా కంటిన్యూ అయితే ఇంకో టూ టర్మ్స్ కూడా అనే విధానాన్ని కూడా ఆయన చెప్పినటువంటి సిచ్యువేషన్. ఇవన్నీ కూడా కరెక్ట్ అని ఇవన్నీ యాక్సెప్ట్ చేస్తున్నారా? ఏమైనా డెవలప్మెంట్లో భాగమే కదా.
వాళ్ళ గురించి వాళ్ళు ఏదో గొప్పలు చెప్పుకుంటే చెప్పుకోవచ్చు కానివ్వండి, ఇవేవి కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో జరగలేదు. ఎందుకు అంటే ఇప్పుడు వీళ్ళు మొట్టమొదటి ప్రధానంగా దృష్టి పెట్టాల్సింది కూడా విభజిత రాష్ట్రంలో తెలంగాణకి మనకి చాలా వరకు డబ్బులు రావాల్సి ఉంది, పోలవరం ప్రాజెక్ట్ ఉంది, ఇలాంటివన్నీ కూడా వాళ్ళు ఏమీ స్పందించలేదు. ఈ చిన్న చిన్న విషయాల్లో వీళ్ళు స్పందించారే తప్ప మా పరిపాలన ఈ విధంగా ఉంది, ఫ్యూచర్ లో ఈ పరిపాలన మేము ఇలా చేస్తాము అని చెప్పేసి చెప్పడమే తప్ప చెప్పడమే తప్ప అవునండి, నేను మాట్లాడిన తర్వాత మీరు మాట్లాడదు.
మధుబాబు గారు, చిన్న చిన్న విషయాలు కాదు మధుబాబు గారు, చేసినవన్నీ కూడా చిన్న చిన్న విషయాలు కాదు.
ఈరోజు ఈరోజు మనం మేము డిబేట్ లో చెప్పిన విషయాలన్నీ కూడా అక్కడ అక్కడ మనం మనమైతే ఏం చేయలేం. కానీ ముఖ్యమంత్రిగా ఆయన ఉన్నప్పుడు లేకపోతే డిప్యూటీ సీఎంగా pawan kalyan గారు విధానాల్ని ఇక మీ మేము గట్టిగా ఈ విధంగా అమలు పరుస్తున్నాము అని చెప్పేసి చెప్పాలి తప్ప, ఇప్పుడు మనం మనం ఈ గట్టిగా మాట్లాడేసుకుంటే అది జరగని విషయం అని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను మేడం.
ఇంత క్లియర్గా చెప్తున్నారు కదా మధుబాబు గారు, బయట ప్రెస్ మీట్ చెప్పి పెట్టడం అంటే పెట్టి చెప్పడము, మాక్ అసెంబ్లీ అన్నారు, ఓకే అది అయిపోయింది. మండలంలో మీకు మెజారిటీ ఉంది, అక్కడ మాట్లాడుతున్నారు, ఓకే. కానీ ఎంతో కొంత ప్రజలకు ఒక క్లారిటీ కావాలి కదా మధుబాబు గారు. ఈ బయట ఎంత మాట్లాడినా సరే అసెంబ్లీలో నేను ఇంతకుముందు అన్నాను, ఇప్పుడు నేను అడిగిన ప్రశ్నకి సత్యనారాయణ గారు ఎదురుగా ఉన్నారు కాబట్టి సమాధానం చెప్పారు. ఆయన లేకుండా నేను ప్రశ్నిస్తే దానికి ఏమాత్రం వాల్యూ ఉండదు, దానికి ఎవరు సమాధానం చెప్పాలి, అరే ఎవరు లేరు కాబట్టి అడిగారని ఒక విధానం ఉంటుంది, భయపడుతున్నారని ప్రశ్నలు వస్తున్నాయి. ఎందుకు మేము భయపడము, మేము వెనుకడుగేయము, మాట తప్ప మడ తిప్పి అన్ని చెప్పున్నారు, మేము సంక్షేమ పథకాలు ఇచ్చున్నాము. కేవలం ఓడిపోవడానికి మీకు రీజన్ ఏదైనా ఉంది అంటే ఇప్పుడు అధికారంలో రావడానికి కూటమి ప్రభుత్వం మించిన హామీలు ఇచ్చింది, ప్రజలను నమ్మించింది తప్ప మా పరిపాలన మీద కానీ మేం చేసినటువంటి డెవలప్మెంట్ సంక్షేమం గురించి కానీ ప్రజలకు ఎటువంటి డౌటు లేదనేది మీ యొక్క అభిప్రాయం. అటువంటి సందర్భాల్లో వెళ్ళొచ్చు, వెళ్ళి మాట్లాడచ్చు, కానీ ఎందుకు ఆ ఒక్క ప్రశ్న అయితే మీ వైపు చూపిస్తున్నటువంటి సందర్భం కనిపిస్తోంది? మీరు యాక్సెప్ట్ చేస్తున్నారా?
ఇప్పుడు ఈ విషయంలో మేడం ఇద్దరికిద్దరు ఒకలాంటి వాళ్ళే, జగన్మోహన్ రెడ్డి గారు కానీ చంద్రబాబు గారు కానీ. ఎందుకంటే రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో జగన్మోహన్ రెడ్డి గారు నేను సీఎం అయితే కానీ అసెంబ్లీకి రాను అని చెప్పేసి ఆ అసెంబ్లీని ఆ వదిలేసి వెళ్ళిపోయారు.
వాకౌట్ చేసి వెళ్ళిపోయారు.
అలాగే మీరు వేరే చంద్రబాబుని తీసుకుంటే చంద్రబాబు నాయుడు కూడా ఇరవై రెండులో నేను అసెంబ్లీకి రాను ముఖ్యమంత్రి అని చెప్పేసి వెళ్ళిపోయారు.
సీఎం అయ్యే వస్తానని
నేను క్లియర్ గా చెప్తున్నాను,
ఒక ట్యాగ్ లైన్ ఇచ్చారండి, కౌరవ సభ అని చెప్పి. ఇద్దరు కూడా ఇద్దరు అదే మాట అన్నారు. Yes, continue.
గౌ గౌరవ సభ అనేసి అన్నప్పుడు ఒక ముఖ్యమంత్రి పోస్టే కావాలి తప్ప వీళ్ళకి ప్రతిపక్ష హోదా అవసరం లేదు అన్నది ప్రజలకి సంకేతం వెళ్తది కదా క్లియర్ గా చెప్పాలంటే. అందువలన వీళ్ళిద్దరినీ మనం కన్సిడరేషన్ లోకి ప్రజలు తీసుకోవాలి, అసెంబ్లీకి వెళ్ళాలి, అసెంబ్లీలో ప్రతిపక్షంగా మాట్లాడాలి అని చెప్పేసి ఇద్దరు కూడా అనుకున్నప్పుడు మనం ఏమీ చేయలేము. ఈ విధంగా
ఆనాడు ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి పద్నాలుగు టు పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోయినా, పంతొమ్మిది టు ఇరవై నాలుగు మధ్యలో చంద్రబాబు నాయుడు శపథం చేసి వెళ్ళిపోయినా, ముందు నుంచి అయితే వచ్చారు. అసెంబ్లీలో జరిగినటువంటి పరిణామాల దృష్ట్యా అక్కడ ఉన్నటువంటి అనుభవాలు కావచ్చు, విన్నటువంటి మాటలు కావచ్చు, వాళ్ళ మనసు కాస్త ఏదైనా బాధించినటువంటి సందర్భాలు కావచ్చు, ఈ విధంగా ఉంది, ఇది ఒక కౌరవ సభలా మారింది, మాకు మెజార్టీ లేదు, మాకు మాడే అవకాశం లేదు అని చెప్పిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ప్రజలు చూశారు, తీర్పిచ్చారు. జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోయిన తర్వాత అరే ఈ విధంగా చేస్తున్నారు అసెంబ్లీలో అని చెప్పి జాలో లేకపోతే ఇంకేదైనా ప్రజలు తీర్పిచ్చారు, సీఎం చేశారు. చంద్రబాబు నాయుడిని వాళ్ళ కుటుంబ సభ్యులని అసెంబ్లీ సాక్షిగా అన్నప్పుడు కంటతడి పెట్టుకుని బయటకు వచ్చి మాట్లాడి నేను ఈ కౌరవ సభకి రాను, మా అయితే ముఖ్యమంత్రిగానే వస్తాను, లేదంటే రాను అని చెప్పి శపథం చేసిన ప్రజలు చూశారు, తీర్పిచ్చారు. అసలు ముందు నుంచే రాకుండా అటుపక్క అధికార పార్టీ ఏం చేస్తుందో, కనీసం సమయం ఇస్తుందా ఇవ్వదా, వాళ్ళు ఏదైనా వెకిలిగా ఏదైనా చేస్తారా? గతంలో మనం చూసున్నాం, నేను చెప్పున్నాను, ఏంది క్వశ్చన్ చేస్తుంటే చాలు పెద్ద పెద్ద కళ్ళేసుకుని చూస్తే భయపడాలా, కూర్చోవయ్యా కూర్చో అని చెప్పినటువంటి సందర్భాలు. అటువంటి సిచ్యువేషన్స్ ఏమన్నా వస్తే ప్రజలు చూస్తారు కదా. ఐదు సంవత్సరాలకు ఒకసారి వాళ్ళకి హక్కు ఉండొచ్చు, కాకపోతే ఐదు సంవత్సరాలు వారు గుర్తుపెట్టుకుని ఆ ఓటు హక్కునైతే వినియోగించుకుంటారు కదా. ఆ ప్రజలకి చూపించే ప్రయత్నం చేయాలి కదా. అసలు ముందే వెళ్ళము, ముందే మేము వాకౌట్ చేస్తాము, బయట మాకు అసెంబ్లీ పెడతాము, బయటే ప్రశ్నిస్తామంటే ఎట్లా?
ఇప్పుడు నేనైతే నా అభిప్రాయం అయితే మేడం, అసెంబ్లీలో ఆ విమర్శించే దానికి దానికి బయట విమర్శించే దానికి ముఖ్యంగా డెఫినెట్ గా మీరు అన్నట్టు ఒక తేడా ఉంటుంది.
మధుబాబు గారు ఇక్కడ అది కాదు ఒక కావాల్సింది.
అసెంబ్లీలో ఆడే ప్రతి అసెంబ్లీలో ఆడే మా ప్రతి ఒక్క మాట కూడా శాంక్టిటీ ఉంటది.
మధుబాబు గారు చిన్న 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 మీకే మీరే మధుబాబు గారు మధుబాబు గారు
అసెంబ్లీలో మాట్లాడే విధానం రికార్డ్ అవుద్ది, రికార్డ్స్ ఉంటాయి, రికార్డ్ అవుద్ది.
రికార్డ్స్ ఉంటాయి, రికార్డ్స్ ఉంటాయి కదా ఎప్పుడైనా మాట్లాడినప్పుడు. ఎస్,
దాని ద్వారా దాని ద్వారా మనం ప్ర ప్రతిప ప్రభుత్వాన్ని, పాలక పక్షాన్ని విమర్శించాలి. విమర్శించి వాళ్ళు ఏవైతే లోపాలు ఉన్నాయో ఆ లోపాలను ఎత్తి చూపాల్సిన బాధ్యత డెఫినెట్ గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా ఇచ్చినా ఇవ్వకపోయినా అక్కడ పోరాడి తీరాల్సిన అవసరం ఉంది. కానీ మరి ఎందుకు ఆ విధంగా నిర్ణయం తీసుకున్నారు అనేది మనకు తెలియదు. త్వరలోనే మంచి నిర్ణయం తీసుకోవాలని నేను కూడా కోరుకుంటున్నాను మేడం. నేను ఆ గోపి గారు కూడా చెప్పిన విషయాలు, మాకు మైక్ కట్ చేశారు, లేకపోతే మాకు ఇగో మాకు మైక్ ఇవ్వట్లేదు అని చెప్పేసి చూడాలి తప్ప అక్కడ ఎవరు స్పీకర్ హోదాలో ఉన్నారు అనేది అక్కడ మనం కన్సిడరేషన్ లోకి తీసుకోకూడదు.
సూపర్. ఎస్ ఎస్
స్పీకర్ స్పీకర్ కి గౌరవం ఇవ్వాలి అంతే, స్పీకర్ చైర్కి గౌరవం ఇవ్వాలి తప్ప అక్కడ ఎవరున్నా ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తారు, లేదా రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల తర్వాత స్పీకర్ మారొచ్చు.
అవును. గతంలో ఉన్నటువంటి స్పీకర్కి సంబంధించి ఆయన డైరెక్ట్ గా వ్యక్తిగతంగానే పర్సనల్ గా ఆయన ఒక అంటే ఆ చైర్లో ఉన్న వాళ్ళు పార్టీలకు అతీతంగా మాడాలి.
అవన్నీ మనం అవన్నీ మనం కన్సిడరేషన్ లోకి తీసుకోకూడదని నా అభిప్రాయం.
ఒక పార్టీకి సంబంధించి ఎన్నుకున్నప్పటికీ కూడా పార్టీలకు అతీతంగా ఇరు పార్టీలు ఒక విధంగా చూసే విధంగా ఉండదు. ఇరు పార్టీలు అంటే ఎంతమంది, ఎన్ని పార్టీలు ఉంటే అసెంబ్లీలో అన్ని పార్టీలు. కానీ గతంలో కూడా మనం చూస్తున్నాం సార్, మీరు చాలా క్లియర్గా మాట్లాడుతున్నారు కాబట్టి గత అసెంబ్లీ సెషన్స్లో స్పీకర్ ఏ విధంగా మాట్లాడారు ఏంటనేది. ఇంకొక పాయింట్ కూడా, వారు వచ్చి ఏదో చేశారని కాదు, ఒక సీఎం ఒక్కరే శపథం చేసి వెళ్ళిపోయిన తర్వాత మిగిలిన వాళ్ళు వచ్చారు కదా ఎమ్మెల్యేలు గతంలో. ఇప్పుడు మాజీ సీఎం రాకపోయి ఎమ్మెల్యేలు రాకపోయి ఎవరు ప్రశ్నించాలి? తప్పైతే ప్రజలు చూస్తున్నారు, అరే మేము ఓటేసాం కదా, మా నియోజకవర్గాలకు సంబంధించిన వెళ్ళి మాడాలి కదా, వారు చెప్పిన తప్పు అని చెప్పి బయట చెప్తే ఎవరు సమాధానం చెప్తారు? జగన్మోహన్ రెడ్డి బయట చెప్తే మళ్ళీ వాళ్ళు బయట చెప్తారా? అది కాదు కదా అనేది ఒకటి వస్తుంది. చాలా క్లియర్గా చెప్పారు సార్. ఒకవేళ భవిష్యత్తులో అట్లా కాకుండా ఉండాలి, ఏదైనా సరే ముందుకెళ్ళాలని చెప్పి కోరుకుందాం. మహేష్ గారు గుడ్ మార్నింగ్ అండి.
Madam good morning madam.